వచ్చినటువంటి వాళ్ళు తెలుగుదేశానికి ఒక రకంగా ఎసెట్ అవుతున్నారు. అట్లాగే తాజాగా చూస్తే రామచంద్రాపురం నియోజకవర్గంలో వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తి రేవు శ్రీను, ఇతను మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణకి బాగా క్లోజు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు కూడా అత్యంత సన్నిహితుడు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలం కోటిపల్లి గ్రామానికి చెందినటువంటి ముసేను వెంకన్న, రేవు శ్రీను అంటారు, తాజాగా తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ రామచంద్రాపురం టికెట్ ఆశిస్తున్నారు. యాక్చువల్గా ఇక్కడ వచ్చేటప్పటికి ఇంతకుముందు పిల్లి సుభాష్ చంద్రబోస్కి ఈయన వ్యతిరేకం, దాంతో అక్కడ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణతో క్లోజ్గా ఉంటూ వచ్చారు. అయితే తోట త్రిమూర్తులకి బాగా సన్నిహితంగా ఉండేవారు. తోట త్రిమూర్తుల విజయంలో కూడా కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. ఇప్పుడు వచ్చేటప్పుడు తను పోటీ చేయడానికి టికెట్ ఆశించారు. రామచంద్రపురం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు. కాకపోతే ఎమ్మెల్సీ ఇస్తానంది, ఎమ్మెల్సీ ఇస్తాను చూసుకుంటామని చెప్పింది. కానీ ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేయడం కోసం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్రోచ్